Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో. ఇలాంటి చికెన్ కర్రీ బగారీ రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీ ఇంట్లోకి చుట్టాలు వచ్చేటప్పుడు, ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. పిల్లలకి కూడా చాలా ఇష్టపడతారు ఇలాంటి కర్రీ. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలాంటి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ చేయాలంటే ముందు ఈ చికెన్లో పసుపు, సాల్ట్, కారం ఇవన్నీ కూడా ఫస్టే వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఎవరైనా సరే తెలియని వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకోండి, మీకు చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది కర్రీ. ఇలా కలిపేసుకుని ముందు పక్కన పెట్టేసుకోవాలి ఈ చికెన్ని. మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీంట్లో అయితే నేను త్రీ స్పూన్స్ అయితే నేను కారం వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చికెన్ కర్రీ వచ్చేసరికి కొంచెం ఎక్కువనే పడుతుంది. అలాగే ఇవంతా కూడా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్ వచ్చేసరికి ఫస్ట్ ఒక కడాయి తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకోవాలి. నేనైతే ఒకటి తీసుకున్నానండి ఇక్కడ, ఎందుకంటే హాఫ్ కేజీ కాబట్టి ఒకటైతే సరిపోద్ది. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, అలాగే ఒక టమాటా తీసుకున్నాను. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు బదులు తీసుకున్నాను దీంట్లోకి. దీంట్లో జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ అంతా కూడా మారిపోద్ది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇలాగా పేస్ట్లా మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి తీసుకుని దీంట్లో ఆయిల్ పోసి ఈ మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ ఈ ఆయిల్లో వేసేసుకోవడమే. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువైతే అవసరం లేదు ఈ పేస్ట్, ఎందుకంటే ముందైతే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు ముందు ఫ్రై చేసాం కాబట్టి తక్కువ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ అయితే దీంట్లో ఎక్కువ పడుతుంది చికెన్ కర్రీ కాబట్టి. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఈ చికెన్ అయితే నానబెట్టాం కదా, ఈ నానబెట్టిన చికెన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మగ్గించుకోవడమే. ఇలాగా బాగా కలిపేసుకుని ఈ చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మూత పెట్టేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే రెడీ అయిపోద్ది. గ్రేవీలా కావాలనుకుంటే గ్రేవీలా ఉంచుకోవచ్చు, లేదు మనం ఫ్రైలా చేసుకోవాలి అనుకుంటే ఫ్రైలా కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా వాటర్ వచ్చేసాయి కదా, దీంట్లో
కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ కర్రీ కొంచెం ఎగిరిపోయింది. ఎగిరిపోయిన తర్వాత దీంట్లో గరం మసాలా పొడి వేయాలి. గరం మసాలా పొడి వేసిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేయాలి. ఈ విధంగా ఉన్నప్పుడే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి ఇలాగే కావాలనుకుంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. కానీ ముక్క అయితే కొంచెం ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ వాటర్ పోసాను. లేదు గ్రేవీలా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత బాగా మూత పెట్టిన తర్వాత కర్రీ ఈ విధంగా అయితే రెడీ అయిపోద్ది. కర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో, అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. దీంట్లో కొత్తిమీర యాడ్ చేయాలి తర్వాత. ఇది బగారా రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఆ బగారా రైస్ ఎలా చేశానో ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడు కర్రీ అయితే మొత్తం ప్రిపేర్ అయిపోయింది. మరీ గ్రేవీ కాకుండా కొంచెం ఫ్రైలా ఉంచాను నేను. మా ఇంట్లో ఇలాగా ఫ్రైలా తింటారు కాబట్టి నేను ఇలాగా ఫ్రైలా ఉంచాను. మీరు కానీ గ్రేవీలా తినాలనుకుంటే కొంచెం వాటర్ పోసి గ్రేవీలా ఉన్నప్పుడే దించేసుకోవడమే. ఇప్పుడు పక్కన నేను బగారా రైస్ ప్రిపేర్ చేశాను. ఈ బగారా రెసిపీ నేను ఇంకొక వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ బగారా రైస్ కూడా తయారైపోయింది. ఈ బగారా రైస్లోకి ఈ చికెన్ కర్రీ వేసుకుని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మరి ఇంకెందుకు లేటు, ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ కానీ మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching. Bye bye.